ఎట్టకేలకు ఏపీ ప్రజలకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. సో ఈ శుభవార్త ఏంటంటే కరెంటు బిల్లు అయితే తగ్గిస్తామని అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో కరెంటు బిల్లు అయితే తగ్గబోతున్నాయి రాబోయే కాలంలో. కరెంటు బిల్లు అయితే అటు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఎందుకంటే ఎల్లో మేనిఫెస్టోలు అయితే పెడుతున్నారు కాబట్టి సో ఆ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టి కరెంటు బిల్లు అయితే తగ్గించబోతుంది. టీడీపీ అధికారంలోకి రాగానే బోధనా రుసుములు చెల్లింపులో పాత విధానాన్ని అమలు చేస్తామని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అయితే అన్నారు. అయితే ఈయన సమావేశం అయితే పెట్టారన్నమాట. అధికారంలోకి వచ్చాక కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్నారు. వైకాపా ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిపై చర్చించేందుకు తాము సిద్ధమని కూడా జగన్కి సవాల్ అయితే విసిరారనమాట. ఇక్కడ మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో అన్నీ కూడా ధరలు అయితే పెరిగిపోయినాయని, ఆ విధంగా అయితే పెంచేశారని, అధికారంలోకి వచ్చిన వెంటనే వీటికి సంబంధించి అన్ని ధరలు కూడా తగ్గిస్తామని, ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అదే విధంగా అయితే అమలు చేస్తామన్నారు. నెక్స్ట్ కరెంటు బిల్లులు అయితే భారీగా తగ్గిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.